హాయ్ హలో నమస్తే, welcome to Archana's Happy Home. ఈరోజు మన వీడియోలో రెసిపీ వచ్చేసి, ఈరోజు ఒక రెసిపీ చేస్తాను. ఇది వచ్చేసి బుడంకాయ పచ్చడి. ఈ బుడంకాయ పచ్చడి అంటే మీలో ఎంతమందికి తెలుసు? ఈ బుడంకాయ పచ్చడి నిల్వగా ఉండాలి అంటే ఎలా చేసుకోవాలనేది ఈ వీడియోలో చూపెడుతున్నాను. చాలా సింపుల్ అండ్ చాలా టేస్టీగా ఉంటుంది పచ్చడి. ఫస్ట్ బుడంకాయలన్నీ మంచిగా కడుక్కొని వాటిని వాటర్ లేకుండా తుడుచుకొని కట్ చేసుకోవాలి. ఇవి చేదుగా కూడా ఉంటాయి, మనం చేదు చూసుకుంటూ కట్ చేసుకోవాలి. ఇలా వీడియోలో చూపెట్టిన విధంగా ఇలా ముక్కలన్నీ పొడవుగా కట్ చేసి పెట్టుకున్నాను. ఇలా కట్ చేసి పెట్టుకున్న తర్వాత నేను అరకిలో బుడంకాయలు తీసుకున్నాను. వాటికి ఒక 2 గడ్డలు వెల్లుల్లిపాయలను ఇలా పొట్టు తీసి ఒలిచి పెట్టుకున్నాను. ఆ తర్వాత వాటిని కచ్చపచ్చగా దంచుకున్నాను. దాంట్లో తర్వాత ఆవాలు, జీలకర్ర, మెంతులు 3 వేయించి పొడి చేసి పెట్టుకున్నాను. ఫస్టే డ్రై రోస్ట్ చేసి పొడి చేసి పెట్టుకున్నాను. ఆ తర్వాత నేను హాఫ్ కేజీ బుడంకాయలకి 1.5 టీ గ్లాసు కారం పోసాను. అలాగే ముప్పావు గ్లాస్ దాకా ఉప్పు పోసాను. అంటే టేస్ట్కి తగినంత వేసుకున్నాను. ఆ తర్వాత ఒక 2 టేబుల్ స్పూన్స్ మెంతి పొడి, ఇందాక గ్రైండ్ చేసి పెట్టుకున్న పొడి ఉన్నది కదా, ఆ పొడి వేసుకున్నాను. తర్వాత కట్ చేసి పెట్టుకున్న బుడంకాయ ముక్కలు అన్నీ వేసుకొని అంతా ఉప్పు కారం అంతా కలిసేటట్టుగా మొత్తం మంచిగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత దీంట్లో పోపు పెట్టుకోవాలి. పోపు నార్మల్గా ఆయిల్ వేసుకొని మంచిగా వేడైన తర్వాత జీలకర్ర, ఆవాలు, కొన్ని మెంతులు, ఇంగువ, ఎండుమిర్చి ఇవన్నీ వేసుకొని మంచిగా వేయించుకొని కొంచెం చల్లారిన తర్వాత గోరువెచ్చగా ఉన్నప్పుడు ఈ పచ్చళ్ళలో వేసుకొని కలుపుకుంటే ఎంతో మంచిగా బుడంకాయ పచ్చడి అనేది రెడీ అయిపోతుంది. ఇంకా నేను మార్నింగ్ పెట్టుకున్నాను, ఒక గంట 2 గంటల వరకు పచ్చడి అనేది ఇలా ఊరిపోయింది. ఇంకా దీన్ని మనము గాజు సీసాలో పెట్టుకున్నట్లయితే మంచిగా నిల్వ ఉంటుంది. వాటర్ తడి లేకుండా మనము తీసుకుంటే మంచిగా ఉంటుంది. ఈ పచ్చడి బయట ఉన్న నెల రోజుల పాటు మంచిగా ఉంటుంది. నెల 2 నెలలు బాగుంటుంది. కావాలి అని అనుకుంటే ఫ్రిడ్జ్లో కూడా పెట్టుకోవచ్చు, ఇంకొక నెల రోజులు ఎక్కువగా ఉంటుంది. ఈ పచ్చడిని మనము వేడివేడి అన్నంతో కానీ చపాతీతో కానీ తీసుకుంటే ఎంతో బాగుంటుందండి, టేస్టీగా. ఇంకా నేను అన్నంలో కలుపుకొని తింటున్నాను. కొంచెం ఆయిల్ వేసుకొని ఈ పచ్చడి కలుపుకొని తింటే ఎంతో టేస్టీగా ఉంది. చాలా బాగా కుదిరిందండి పచ్చడి. మీరు కూడా ట్రై చేస్తారని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ అండి నా ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఒక లైక్ కూడా ఇవ్వండి.